అట్లా కొన్ని జరుగుతూ ఉన్నాయి. మిగతా కూడా తప్పకుండా మన వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుంది. ఎందుకంటే మొదటి సంవత్సరమే, అసలు మొదటి సంవత్సరం అర్థమయ్యేందుకే టైం పడుతుంది ఏ ప్రభుత్వానికైనా కానీ. కానీ మనం చూస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం పైన మొదటి రోజు నుంచే ఒక దాడిలాగా మొదలుపెట్టారు. అవన్నీ మీరు అందరూ విద్యావంతులు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా మున్ముందు మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా నేను భావిస్తూ, మిత్రులు మహేందర్ రెడ్డి గారు మరి టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ మీ వద్దకు రావడం జరిగింది. మీరు ఇంకా కొన్ని యూనియన్లు ఉంటారు, ఎందుకంటే అన్ని యూనియన్లతో పోటీ ఉండే కావచ్చు, ఉన్న అందరికీ నెగ్గే పరిస్థితి ఉండదు. మిగతా వాళ్ళని కూడా అందరినీ మీరు స్నేహపూర్వకంగా కలుపుకొని పోయి మహేందర్ రెడ్డి విజయానికి కృషి చేయాల్సిందిగా కూడా కోరుతూ, మరి వారి సేవలు కూడా ఎమ్మెల్సీ అయిన తర్వాత మనమంతా వినియోగించుకుందాం. నేను గతంలో టీచర్స్ ఎమ్మెల్సీ అంటే ఒక టీచర్సే కాకుండా సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే బీర్పూర్ మండలంలో గ్రామీణ ప్రాంతాల్లో పేద గిరిజన దళితులకు పట్టాలు ఇప్పించాలంటే కూడా పనిచేసిన, వారు తీసుకెళ్లి చేయించిన, అంటే మనం ఉపయోగించుకునే దాని మీదకి ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంలో మీ అందరినీ కోరేది ఏంటంటే, మనకి వాళ్ళ ఉమెన్స్ డిగ్రీ కళాశాల మహిళలు మా సోదరి వాళ్ళు చాలామంది వచ్చారు. ఆటోనామస్ అయింది, 5 కోట్ల రూపాయలు కూడా మంజూరైంది. దాంతోపాటుగా ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల కూడా మధ్యలో ఆగిపోతే 240 సీట్లు మళ్ళీ తిరిగి మంజూరు చేయించాం. సీట్లు కూడా వేకెన్సీలు ఉంటున్నాయి. మీ పాత పిల్లలు, పూర్వ విద్యార్థినులు ఎక్కడున్నా కానీ ఈ విషయంలో ప్రత్యేకమైన చొరవ తీసుకొని అటు ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల ఏదైతే ఏపీ కన్వెన్షన్ మూలపల్లి రోడ్డు ఉందో అక్కడ కావచ్చు, అదేవిధంగా మన మహిళా డిగ్రీ కళాశాల కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి, 5 కోట్ల రూపాయలు వచ్చినాయి. దాంతోపాటు ఆటోనామస్ అయింది. ఇవన్నీ కూడా ఉపయోగించుకునే విధంగా కూడా చూడాలని చెప్పి చేస్తూ, మైనారిటీ జూనియర్ కళాశాల, ఎందుకంటే మన మైనారిటీస్ కూడా మన దగ్గర ఉంటుంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, విద్యార్థులు, అక్కడ వేకెన్సీలు ఉన్నాయి జూనియర్ కళాశాల, అక్కడ కూడా ఫుల్ పెడతారు. ఉన్నాయి, మనం ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో 2025 క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, I wish you very happy new year, happy and prosperous, healthy new year. విషయంలో అనుమానం లేదు. గతంలో పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత రఘోత్తమ్ రెడ్డి గారు పోటీ చేసిన తర్వాత శాసనమండలి సభ్యులుగా ఇద్దరు కూడా విశేష సేవలు అందించారు. ముఖ్యంగా సుధాకర్ రెడ్డి గారు వారు ఉన్న సందర్భంలో అప్పుడు వారికి ఉన్న వెసులుబాటుతోటి ఈ భవన నిర్మాణానికి మనకు సహకరించినందుకు చేసిన వాళ్ళని మర్చిపోతూ తప్పకుండా మీ అందరి పక్షాన, నా పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మరి తర్వాత మీ అందరూ తెలుసు, నేను శాసనసభ్యుని అయిన తర్వాత మధ్యలో కరోనా రావడం ఇబ్బందులు జరిగింది. తప్పకుండా భవనాన్ని చూస్తూ ఉంటే దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను వారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో జగిత్యాలకు 100 కోట్ల రూపాయల నిధులు అడిగితే ప్రతిపాదన పంపమని చెప్పి మున్సిపల్కు మరియు కలెక్టర్ గారికి ఉత్తరం రాశారు. దాంట్లో భాగంగా ఈ టీచర్స్ భవనాన్ని కూడా నిధులు మంజూరు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ సంఘంతో కావచ్చు, మీతో బోధింపబడి సమాజంలో ఉన్న ఎంతోమంది పూర్వ విద్యార్థులు గీతా విద్యాలయం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఇంకా రకరకాల స్కూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, వివిధ స్కూళ్ళ నుంచి వచ్చిన వాళ్ళతో కూడా నాకు అనుబంధం. ఈ అనుబంధ సంఘాలతో కూడా ఇదొక అనుబంధ సంఘం. ఇంతకుముందే చెప్పినట్టు భారతదేశ వ్యాప్తంగా ABRSM అట్లా వివిధ సంఘాలతో కూడా మంచి పరిచయం. పదే పదే మనం కలిసినప్పుడల్లా కూడా తపస్సు అంటే ఒక ప్రత్యేకత, మన భారతీయత కావచ్చు, మన సంస్కృతి కావచ్చు, మన ధర్మం కావచ్చు, మన సంస్కారం కావచ్చు, ఇవన్నీ నేర్పాలనుకుంటూ ఇంతకుముందు మీరు చెప్పినట్టు మా క్యాలెండర్లో ఒక విశిష్టత ఉన్నట్టు దీంట్లో చాలా విషయాలు ఇస్తున్న మన దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఏ విధంగా ఉండాలనే దాన్ని కూడా ఈ క్యాలెండర్ రూపకంగా ఈ రాష్ట్ర క్యాలెండర్ చూస్తే తెలిసింది. ఆ ఉద్దేశం కూడా అందరి గుండెల నిండా ఉన్నది, మనసులో ఉన్నది. ఎందుకంటే మైపాల్ రెడ్డి సార్ వీళ్ళంతా కొద్దిగా మా ఊరోలే కాబట్టి మా మిగతా వాళ్ళందరితో మాట్లాడినప్పుడు కావచ్చు, వివిధ కార్యక్రమాలు, ఎందుకంటే ఒక్కొక్కరి పేరు అందరితో చాలా అనుబంధం ఎక్కువ ఉన్నాం. వివిధ కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అక్కడ కావచ్చు, లేదా సేవా కార్యక్రమాలు ఇక్కడ కావచ్చు, ఈ సార్లు అందరితో కలిసినప్పుడు తెలుస్తూ ఉంటుంది. మరి ఈ రకంగా మీ మధ్యలో ఉన్న నన్ను పార్టీలకు అతీతంగా సహకరించబట్టే నేను గెలవగలిగాను, గెలిపించాను. ఎందుకంటే చుట్టుపక్కల నేను ఏ పార్టీ నుంచి అయితే పోటీ చేసినా చాలామంది ఓడిపోయారు. ఇక్కడ గెలిచినా అంటే పార్టీలకు అతీతంగా కొద్దిగా ఆలోచించారు కాబట్టి గెలిచినా అని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. గెలిపించాను. మరి గెలిపించిన సందర్భంలో ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా అందరికి వెళ్ళాలి. అందుకే ఇక మీరు మొన్న చూసారు, కలిసి నడవాలని చెప్పి ఢిల్లీ దాకా పోయినాం, కలిసి నడవాలని చెప్పి మళ్ళీ ఎంపీ గారు మేము వచ్చి ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది. మరి దాంతో పాటుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరిన సమస్యల గురించి, మరి ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, శాలరీ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా స్కావెంజర్స్ అసలే నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా డిఏ పెండింగ్ అనో లేదా స్కావెంజర్ శాలరీ కొంత సరిపోతుందనే విషయం కూడా మీరు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా నేను మాట్లాడతా. ఈ స్కావెంజర్స్ శాలరీ కావచ్చు, స్కూళ్ళల్లో వసతులు లేక మనకు టాయిలెట్స్ ప్రాబ్లం ఉంటే అమ్మ ఆదర్శ పాఠశాల కింద మనం దాదాపు మన నియోజకవర్గం 4 కోట్ల పైన వర్కులు చేసాం.
ఎంతోమంది మేధావులు కానీ ఎంతో తీర్చిదిద్దిన మంచి వృత్తి మీది. ఎప్పుడు నేను కూడా నాకు ఒక ఉండేది, డాక్టర్ కాకముందు నేను కూడా టీచర్ కావాలని ఉండేది. బట్ నాకు దేవుడు ఈ విధంగా నాకు మీతో అనుబంధం పెరిగే అవకాశం ఇచ్చారు. ఇటు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అండ్ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.
ముందుకు నడిపిస్తున్నటువంటి సంస్థ సభ్యులు, తప సభ్యులు సార్. మరి వాస్తవంగా మేము అందరం గర్వించదగ్గటువంటి విషయం ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల నుండి తీసుకొని మేము 1 తారీఖు నాడు జీతం తీసుకుంటున్నాం సార్. మా సిబిల్ స్కోర్ పెరిగింది. ఇవాళ లోన్స్కి ఎలిజిబిలిటీ వచ్చింది సార్. ఈ సందర్భంగా మీకు మీ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేల సంఖ్యలో ప్రమోషన్లు సార్, దశాబ్దాల తరబడి నుంచి ట్రాన్స్ఫర్ లేవు, ప్రమోషన్లు లేవు. ఆ నేపథ్యంలో మాకు వేల మందికి బదిలీలు, పదోన్నతులు చేపట్టి ఉత్సాహపరిచినటువంటి మహోన్నతమైన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, వారికి మీ ప్రభుత్వానికి మీకు ధన్యవాదాలు సార్. ఒకటే ఒక సమస్య ఉంది సార్. ప్రధాన సమస్య ఏంటంటే సార్, 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి సార్. మరి ఎప్పుడైతే ఉపాధ్యాయులు సాటిస్ఫై అవుతారో క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ ద్వారా మీకు చాలా సన్నిహితులు కాబట్టి మీ ద్వారా సార్ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేస్తున్నాం సార్, 2 డిఏలు అయినా ఇచ్చినట్టయితే నూతన సంవత్సరం సందర్భంగా మీరు ఆశించిన రీతిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ముందంజలో ఉంటాం, సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ఏంది సార్ అంటే జిల్లాకు సంబంధించినటువంటి విషయం, చాలా స్కూళ్ళల్లో అటెండర్ లేరు సార్. ఆ సందర్భంలో రీసెంట్లీ పెండింగ్లో ఉన్నటువంటి స్కావెంజర్స్ని మళ్ళీ శాంక్షన్ చేసారు సార్. రాష్ట్రం అంతా కూడా స్కావెంజర్స్ నియామకం ఒక రకంగా ఉంటే జగిత్యాల జిల్లాలో దానికి భిన్నంగా ఉంది సార్. ఎక్కడైతే స్కూల్లో స్ట్రెంత్ ఉన్నదో స్ట్రెంత్కు అనుకూలంగా స్కావెంజర్ సాలరీస్ పెంచిండ్రు. కానీ జగిత్యాల జిల్లాలో మాత్రం ఎంత స్ట్రెంత్ ఉన్నా స్ట్రెంత్తో ప్రమేయం లేకుండా కేవలం 3000 డిక్లేర్ చేశారు సార్. జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి అక్కడ స్ట్రెంత్కు అనుకూలంగా అక్కడ పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్కావెంజర్స్ విధానాన్ని రాష్ట్రంలో అమలు పరిచే విధంగా జగిత్యాల జిల్లాలో కూడా అమలు పరిచే విధంగా ప్రయత్నం చేయాలి సార్. ఇది విద్యారంగ సమస్య. ఇంకొక సమస్య ఏంది సార్ అంటే, చాలా మంది గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులు బస్సుల ద్వారా వస్తున్నారు సార్, సరౌండింగ్ ప్లేస్లలో హై స్కూల్స్కి.
ఈ ఫ్రీ బస్సెస్ మహిళలకు కల్పించడం కానీ ఇంకేదన్నా కానివ్వండి, కానీ పిల్లలకు రావడానికి బస్సులలో ఇబ్బంది అవుతున్నది సార్. ఏ రూట్లోనైతే హై స్కూల్కి వెళ్ళేటువంటి క్రమంలో పిల్లలకు ఇబ్బంది కాకుండా టైంకు చేరే విధంగా బస్ ఫెసిలిటీ సౌకర్యాన్ని విద్యార్థులకు అదనంగా కల్పించాలని కోరుతున్నాం సార్. భవిష్యత్తులో మీ ప్రభుత్వం చేపట్టే, మన ప్రభుత్వం చేపట్టే ప్రతి స్కీమ్ను సక్సెస్ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలను జగిత్యాల జిల్లాలో రాణించడానికి, జగిత్యాల జిల్లాలో ముందుంచడానికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సహకరిస్తుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మనం 2024 నుంచి 25కి వెళ్తున్నాం. ఇదంతా భారతీయ సంస్కృతి ప్రకారం వెళ్తారు కానీ మరి ప్రపంచాన్ని వాళ్ళు ఈరోజు దిశానిర్దేశం చేసి కొన్ని సంవత్సరాలు పాలించారు కాబట్టి ఆంగ్ల సంవత్సరం సందర్భాల్లో నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్ ఆల్సో 2025 మేము పరిష్కరించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మీరు అందరూ కూడా తెలుసు. మరి ఈనాడు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయిస్తున్న సందర్భంలో మరొకసారి ధన్యవాదాలు. Thank you. దృష్టికి తీసుకొచ్చారు. నేను మాట్లాడే కలెక్టర్ గారితో. అదేవిధంగా మిడ్ డే మీల్స్ విషయంలో మన ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చెప్పాల సస్పెండ్ అవడం బాధాకరం. ఆ విషయంలో మాట్లాడినా ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ వెంకటరమణది క్లియర్ చేస్తా అని చెప్పాను. ఎందుకంటే ఉదయం ఇక ఆ విషయానికి వస్తే మనం పనిచేసినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు తప్పయి. మేము కూడా అన్ని చేయలేం. చేయలేమన్న వాళ్ళు ఇవన్నీ మాకు బాధ్యతలు అంటే తప్పదు. నేను ఒక ప్రధాన ఉపాధ్యాయులు స్కూల్గా మిడ్ డే మీల్స్ బాధ్యతలు తప్పించాలంటే బాధ్యత ఉండాల్సింది. ఎందుకంటే పిల్లలకు మీరే తల్లి తండ్రి అన్నీ కూడా. అదే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మీద వదిలేస్తే ఇంకా అధ్వానం అవుతుంది. మీరు ఉన్నారు కాబట్టే తప్పకుండా ఉంటుంది. కానీ మీకు సమస్యలు రాకుండా మరీ ప్రతిదానికి బాధ్యతలు చేయకుండా చూసే బాధ్యత ఒక శాసనసభ్యునిగా మాకు ఉంటుంది. తప్పకుండా నేను మీ వెన్నంటి ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈనాడు ఈ క్యాలెండర్ ఇక్కడ ఆవిష్కరింపజేసి చాలా సంతోషం. ఇంతమంది వస్తారనుకుంటే కొద్దిగా వసతులు ముందే చేసి అన్ని ఏర్పాట్లు చేసేవాళ్ళు కార్యవర్గ సభ్యులలో వస్తున్నారు. అందరూ కూడా వివిధ మండలాల నుంచి వచ్చిన తప్ప సభ్యులందరికీ ఉపాధ్యాయులకు పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఉన్నాయి. ఈరోజు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులు వాస్తవంగా ఏమవుతుందంటే ఒక్క రూపాయి లేకుండా మరి సాలరీ లేకుండా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. 1 ఇయర్ అవుతుంది. దాన్ని వెంటనే, ఎందుకంటే పెండింగ్ బిల్లుతో పాటు ఉపాధ్యాయులు రిటైర్మెంట్ అయినటువంటి ఉపాధ్యాయులకు మరి ఈ బిల్స్ వచ్చేటువంటి విధంగా కొనసాగడానికి అంటే వారి దృష్టిలో ఉంది, కానీ మీరు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలి. ఇక్కడ కుటుంబ సత్యానంద, ఇప్పుడు మదన్ మోహన్ రావు అందరూ కూడా మరి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు 1 ఇయర్ అయిపోతుంది, ఒక్క రూపాయి కూడా లేదు. ఏమవుతుందంటే బ్యాంకులో లోన్లు తీసుకుంటే ఇలా వచ్చేటువంటి 50% జీతం అయిపోయింది. దానికి చెల్లించడానికి ఏమవుతుందంటే ఈఎంఐలు కానీ దాంట్లో డిఫాల్టర్ అయిపోయి వాళ్ళు ఏమనంటే మీకు 40 లక్షలు వచ్చినాయి, 30 లక్షలు వచ్చినాయి అనేటువంటి పేపర్ మీద వచ్చింది, కానీ డబ్బులు రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అది మరి అదేవిధంగా మెడికల్ బిల్స్ అనేటువంటి అనేకమైనటువంటి పెండింగ్ ఉన్నాయి. జీపీఎఫ్ బిల్స్ అనేటువంటి అసలే వస్తలేవు. ఇలాంటి మరి ప్రభుత్వం మా డబ్బులు మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటి సమస్యలు అనేటువంటి మీరు తప్పకుండా తీసుకుపోయి వెళ్ళాలి. మరి ఆ విధంగా మీరు మా యొక్క సర్వీసును తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయులు అందరూ కూడా ఏంటంటే కమిట్మెంట్గా పనిచేస్తారు. ఏదో పని పడిపోకుండా కాకుండా మంచి విద్యాబోధన చేస్తూ చదువుతో పాటు సంస్కృతి మరి అనేటువంటిది నేర్పడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారి చేతుల మీదనే మరి యొక్క ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరి దీనికి దాతగా ఇచ్చినటువంటి ప్రవీణ్ చంద్ర గారికి.
సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ఉపాధ్యాయుల సంఘం అనేది ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మీ పాత్ర చాలా అభినందనీయం. చాలా మీరందరి కృషి వల్లనే అప్పుడు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. మరి ఈ ప్రతి విద్యార్థినికి మీరు ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే బాధ్యత మీ పైన ఉంది. ఆ రకంగానే ఇవాళ మీరు స్కూళ్ళలో ముఖ్యమంత్రి గారు అన్ని స్కూళ్ళకు నిధులు కూడా కేటాయిస్తున్నారు. మీరు విద్యార్థులను ప్రభుత్వ పాఠశాల అంటే అందరూ రేవంత్ రెడ్డి గారు, నేను కూడా ప్రైవేట్ పాఠశాల పబ్లిక్ ఓల్డ్ హై స్కూల్లో చదువుకున్నా. అప్పుడు ఈ ప్రైవేట్ లేవు, ఇప్పుడు వచ్చినాయి కానీ అప్పుడు లేవు. కాబట్టి మళ్ళీ ప్రైవేట్ పాఠశాలను మెరిపించే దిశగా ప్రభుత్వ పాఠశాలలు ముందుకు వెళ్ళాలి. ఆ రకంగా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తున్నారు. మీరు కూడా ఆయనకు అండగా ఉండి ఆ దిశగా ముందుకెళ్ళాలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సావిత్రిబాయి పూలే పేరు పైన అభివృద్ధి చేస్తూ ఉన్నాం. కొంతవరకు జరిగింది. ఆ విగ్రహాలు కూడా తెప్పించడం జరిగింది. అతి త్వరలోనే విగ్రహాలు ప్రతిష్ఠించి కొంచెం లైట్లు కూడా పెట్టిస్తే మీకు ఒకవైపు ఆరోగ్యంతో పాటు ఇవన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి చాలా విషయాలు మీరు అందరికీ తెలిసినాయి. మీరందరూ కూడా విద్యావంతులు, విద్యా బోధన చేసేవారు, రేపటి తరాన్ని మీరు సృష్టించేవారు, సృష్టికర్తలు రేపటి తరాన్ని. మరి వాటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. భారతదేశంలో ఇవాళ మన రూపాయి విలువ ఆల్ టైమ్ లో పడిపోయింది. లో కారణం ఏంది? మన ఉత్పత్తులు బయటకు రావడం, దానివల్ల ఎకానమీ అంతా కూడా దెబ్బతింటా ఉన్నా. కానీ మనం అప్పుడప్పుడు అనుకుంటా ఉంటాం అభివృద్ధి చెందుతున్న దేశం చెందుతున్న చెందుతూనే ఉన్నాం, వేరే మనకంటే వెనకంటే ముందుకు వచ్చేసి అభివృద్ధి చెందినాయి. మరి మీ లోపల చాలా బాధ్యత ఉంది ఉపాధ్యాయులుగా రేపటి భావి భారత పౌరులను ఏ రకంగా తీర్చిదిద్దాలి, దేశానికి ఉపయోగపడే విధంగా. దాంతో పాటుగా చదువుతో పాటుగా సంస్కారం, మన ధర్మం, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సిన అవసరం. యువత బాగా పెడతామని పడతాం, చాలా అంటే చాలా. ఆ విషయం మనం ఈ మధ్యలో చూస్తున్నాం. మేము చదువుకున్నప్పుడు ఇంత దానికి ఇక్కడ మొత్తం క్లాసు స్కూల్ మొత్తంలో కూడా ఇక్కడ సాటుకు సిగరెట్ పడితే వాడిని ఇటు చూస్తున్నారు. అట్లాంటిది మరి చిన్న చిన్న పిల్లలు గంజాయికి అలవాటు పడుతున్న విషయం మీ దృష్టికి కూడా వస్తూ ఉన్నది. ఖచ్చితంగా అటువంటి విషయాల్లో కొంత కఠినంగా వాళ్ళకు అంటే మంచి చిన్నప్పటి నుంచే మనం నేర్పుకుంటూ రావాలి. మరి మొక్కే వంగందే మానే వంగ అన్నట్టు మీరే ఇప్పటి నుంచే వారి సంస్కారం నేర్పాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రుల కంటే ఎక్కువ బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల ఉద్యోగస్తుల పైన. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చే పిల్లలు చాలామంది పేదవాళ్ళు, అసలు తల్లిదండ్రులకే విద్య లేదా, ఆ విద్య లేని వాళ్ళే ఎక్కువ మంది మనకు పంపుతూ ఉంటారు. ఇంతకుముందు అంటే ప్రైవేట్ స్కూల్లో మేము కూడా సర్కార్ బడులు, కానీ ఇప్పుడు అట్లా కాదు. ప్రైవేట్ స్కూల్ వచ్చాక అదొక ఫ్యాషన్ అయిపోయింది. మీకంటే ఎక్కువ చదవాల్సిన వాళ్ళు ఆడే చదువు చెప్పారు, కానీ అందరూ ఒకరికంటే ఒకరు పోటీలు పడి ప్రైవేట్ స్కూల్లో పంపుతూ ఉన్నారు. కాబట్టి ఆ పేద విద్యార్థులకు సంస్కారం కూడా నేర్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, చాలా సమస్యలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీర్చడం జరిగింది. చాలా సమస్యలు తీర్చినా కానీ నిరంతరం సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి మనకి ఎప్పుడు కూడా. అట్లనే మన డిఏ పెండింగ్ కావచ్చు, పెన్షనర్స్కు మనకు వచ్చే డబ్బులు కావచ్చు, అవన్నీ ఉన్నాయి. తప్పకుండా చేస్తారు. మనం చూస్తూ ఉన్నాం, ఒకటి ఒకటి చేస్తున్నాం. ఎందుకంటే మన రైతు బిడ్డ, రైతులంటే మన దేశానికి, రైతే దేశానికి వెన్నుముక కాబట్టి వాళ్ళను రుణ విముక్తి చేయాలనే ఆలోచనతో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా 21,000 కోట్ల రూపాయలు ఒకటేసారి ఇవ్వడం జరిగింది. నిన్న కూడా చరిత్ర జరగలేదు, ఇక జరుగుతుందా లేదా మనకు తెలియదు.
కాబట్టి కొంత ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తాను. ఎందుకంటే చిరకాల కోరిక ఉండే. నేను అప్పుడప్పుడు అడిగేవాడిని, గత ప్రభుత్వంలో మంచి పిఆర్సీ ఇచ్చింది కదా, ఇవన్నీ ఇచ్చినా ఎందుకు రాదు మీ అసంతృప్తి ఉంటారని చెప్పి నేను మా రాజులని వృత్తే ఇన్నేళ్ళ ప్రమోషన్ లేదు, ఇన్నేళ్ళ ట్రాన్స్ఫర్ లేవు, ఇవన్నీ కూడా మాకు ఇబ్బందే కదా, ఏదో ఇంత జీతం వచ్చినా కూడా అది మా హక్కుగా ఎప్పుడో వచ్చేదే పిఆర్సీగా. సో ఇట్లాంటివన్నీ మాకు ఇబ్బందులు ఉన్నాయన్నారు. కానీ దాదాపు 24,000 మందికి ఒకటేసారి పదోన్నతులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మీ అందరి పక్షాన నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.